Hi, hello, నమస్తే, welcome to our YouTube channel Swacharika vlogs. ఈరోజు మన ఛానల్లో నేను atlathaddi ఎలా చేసుకున్నానో చూపించబోతున్నాను. ఆల్రెడీ పార్ట్ వన్ మీరు చూసే ఉంటారు కదా, ఇది పార్ట్ టూ, దాని కంటిన్యూషన్. పార్ట్ వన్ అంతా atlathaddi కోసం ప్రిపరేషన్ వీడియో అండ్ ఆ రోజు మార్నింగ్ ఎలా జరిగిందో చూపించాను. సో ఇందులో మీకు ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యే పూజ నుండి ఈవినింగ్ మనం కాలువ దగ్గర చేసుకునే గౌరీ పూజ, అలాగే గోమాత పూజ, వాయినాలు ఎలా ఇస్తారు, ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను కంప్లీట్గా చూపించబోతున్నాను. నేను చూపించబోయే ఈ atlathaddi vlog అంతా గోదావరి స్టైల్లోనూ అండ్ మోస్ట్ ప్రాబబ్లీ గోదావరి స్లాంగ్లోనే ఉంటుంది. సో మీకు ఖచ్చితంగా ఈ వీడియో అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మొత్తం కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి. So let's begin the show.
దీపం ప్రేవిగ్రాపహం దీపం నమోస్తుతే. ఓం శ్రీ మహాగణాధిపతయ నమో నమః. ఓం మహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి దుర్గాంబికా దేవతాయ నమో నమః. ఓం దీపారాధన సమాప్త సమాప్త.
ఇప్పుడు మళ్ళీ
ఈ పుష్పం పెట్టి పసుపు నాయకుడి దగ్గర, ఆ పసుపు నాయకుడి దగ్గర నాలుగు అక్షింతలు. దీపారాధన సమాప్త సమాప్త సోహాకిమ్యం గతమాయ స్వాహ. ఓం ఓహం భవః ఓం శివః ఓం జనోతపం యచ్చంద సరోద్రోరింగిమ గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మాపజ్యోతిరసనం బ్రహ్మస్కరో మామ అనుకుని
ఈ పూజ మధ్యాహ్నం around two to two thirty ఆ టైంకి స్టార్ట్ అయిందండి.
లంబోదరాయ నమః, వికటాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమో నమః. ధూపమాఘ్రాపయామి. ధూపదీపానంతరం దీపం దర్శయామి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమో నమః. దీపారాధన వినాయకుడు పసుపు వినాయకుడు ఎలా చూపించి ఆ లోపల దేవుళ్ళందరికీ అలా. ఓం శ్రీ మహాగణాధిపతయ నమో నమః. ధూపమాఘ్రాపయామి. ధూపదీపానంతరం దీపం దర్శయామి. ఆ దీపారాధన నమస్కారం చేస్తాం. ధూపదీపానంతరం దీపం దర్శయామి. సాక్షాత్ దీప నమస్కారం సమర్పయామి. నైవేద్యమై. ఓం శ్రీ మహాగణాధిపతయ నమో నమః. బెల్లం ముక్క కానీ రెండు అరటిపళ్ళు కానీ తమలపాకులు. పానాయస్పాపం సమానాయస్పాపం ఉదానాయస్పాపం మనాయస్పాపం మధ్య మధ్య పానం సమర్పయామి. మళ్ళీ ఒక రమ్మ నీళ్లు చల్లు. మధ్య మధ్య పానం సమర్పయామి. హస్తా ప్రక్షాళయామి, పాదా ప్రక్షాళయామి. పునరః సుత ఆచమనం సమర్పయామి. ఇప్పుడు ఆయనకి రెండు అరటిపళ్ళు, ఒక ఒక్క ఒక రూపాయి చిల్లర తాంబూలం పెట్టు. బియ్యం పైన పుగే పడమాయకం తాంబూలం దయించదం. వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, తదాస్తు సంతానసిద్ధం, సుపుత్రా సుపుత్రికాఫల సిద్ధిరస్తు, తదాస్తు సకల సౌభాగ్య సౌఫలసిద్ధం. మహాలక్ష్మి మహాగౌరి మహాసరస్వతి దుర్గాంబికా దేవతాయ నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. గౌరీ దేవతాయ నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఇందాకలాగానే ఆచమనం చేసుకోవాలి. ఎడం చేతితోటి కుడి చేతిలోకి నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు దేవునికి అమ్మవారికి అన్నారు. చేయగడుకో ముందుగా మూడు సార్లు తాగాలి. ఇందాక ఎలా చేసాము.
చేతులు ఆజన్యంగతమాయ స్వాహ. ఓం మళ్ళా నారాయణాయ స్వాహ. పూజయామి సబరాయం కృపయ పూజయామి కాంతాన్ని సంగం పూజయామి సర్వమంగళాన్యానం పూజయామి భద్రాణాయ వరం పూజయామి కమలిన్యంగండు పూజయామి శుభాయ నమః. సాహిత్యాన్మహే కన్యాకుమారి మహే తన్నో దుర్గా ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వదసార్కే శరణ్యంతరమ తీసుకో. మనోవాంఛితా బలసిద్రసు వంశాభివృద్ధిరసు గోత్రాభివృద్ధిరసు సంతానాభివృద్ధిరసు సుభద్రా సుమిత్రిగా బలసిద్ధిరసు గౌరీదేవి దేవత మహాలక్ష్మీ మనోవాంఛితా సుభద్రా సుమిత్రిగా బలసిద్ధిరసు తథాస్తు గౌరీ. ఓం శ్రీ మహాలక్ష్మీ మహాగౌరీ మహాసరస్వతి దుర్గాంబికా దేవతాయ నమో నమః. దూపమాగ్రాపయామి దూపదీపానంతరం దీపం దర్శయామి. రాచి చిన్నది చిలికత్తెలతోటి కలిసి atlathaddi నోము నోచుకుందామని అనుకుంది. అయితే మీరు వాయిదానంతో పాటు దానం అది డబ్బు నల్లపూస రగుల గుడ్డతో సహా ఆ తాంబూలం అది ఇస్తారు, బళ్ళితో సహా వాయిదానం ఇస్తారు, మీకు ఫలితం కలుగుతుంది. ఇప్పుడు కాకపోయినా ఉత్తరోత్తరం మీకు ఫలితం కలుగుతుంది.
పూజ అయిపోయిన తర్వాత వాయినాలు ఇస్తున్నాము. వాయినాలు ఇచ్చేటప్పుడు ఒక కాలు మంచం మీద, ఒక కాలు పాము కోడ మీద అయితే ఉండాలి.
అమ్మ వాయనం నువ్వు ఇస్తేనమ్మ వాయనం, కూర్చు ఉంటేనమ్మ వాయనం, కూర్చు ఉంటేనమ్మ ఎవరిదమ్మ వాయనం నువ్వు అన
ఇస్తనమ్మ వాయనం. ఇస్తనమ్మ వాయనం. ఎవరిదమ్మా ఈ వాయనం?
చెప్పు. ఇస్తేనమ్మ వాయనం, నువ్వు కూర్చో ఉంటేనమ్మ వాయనం,
ఇస్తనమ్మ వాయనం. ఇస్తనమ్మ వాయనం. ఇస్తనమ్మ వాయనం. ఇస్తనమ్మ వాయనం. ఈ వాయనం ఎవరిదమ్మా? ఈ వాయనం ఎవరిదమ్మా? ఈ వాయనం ఎవరిదమ్మా?
ఇస్తేనమ్మ వాయనం, కూర్చో ఉంటేనమ్మ వాయనం.
ఇస్తనమ్మ వాయనం. ఇస్తనమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తనమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఈ వాయనం ఎవరిదమ్మా?
లక్ష్మీ, సరస్వతి, పార్వతి,
గౌరీదేవి వాయనం, నేనమ్మ గౌరీదేవిని వాయనం, నేనమ్మ గౌరీదేవిని వాయనం అంటాను.
ఇలా మనం మనకున్న ఆరుగురు పేరెంటాలకి వాయినాలు ఇవ్వాలి.
వాయనం ఎవరిదమ్మా ఈ వాయనం? ఇస్తనమ్మ వాయనం. ఈ వాయనం ఎవరిదమ్మా? ఈ వాయనం ఎవరిదమ్మా? ఈ వాయనం ఎవరిదమ్మా?
నేను atlathaddi ఉండ్రాళ్ళతద్ది ఒకేసారి చేసుకున్నానండి. సో రెండు వాయినాలు ఇప్పుడే ఇచ్చాను.
ఎవరిదమ్మా ఈ వాయనం? ఎవరిదమ్మా ఈ వాయనం? ఎవరిదమ్మా ఈ వాయనం? ఈ వాయనం ఎవరిదమ్మా?
పూజ చేసుకుని వాయినాలు అన్నీ ఇవ్వడం అయిపోయిన తర్వాత పేరెంటాలందరితో కలిసి కాలువ దగ్గరికి వెళ్ళి గౌరీదేవి పూజ అయితే చేసుకోవాలి. సో దానికోసం పేరెంటాలందరితో కలిసి కాలువ దగ్గరికి వెళ్తున్నాము. మీకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా, ఈ atlathaddi vlog అంతా గోదావరి స్టైల్లో ఉంటుందని. మాది గోదావరి జిల్లా. చూసారు కదా, ఆ కొబ్బరి చెట్లు అంతా ఫుల్ గ్రీనరీ ఉంటుందండి. ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతుంది.
ఇక్కడ వేసుకో. నీళ్ళు చొమ్మేది సరిగా పెట్టలేదు కళ్ళు.
మేమందరం కలిసి కాలువ దగ్గరికి వచ్చాం. ఇది గౌరీ పూజ కదా. ఈ పూజకి మనం కాలువలోని మట్టి తీసి ఆ మట్టి మీద మనం వరిపిండితో పద్మం ముగ్గేసి పూజ అయితే స్టార్ట్ చేయాలి.
ఫస్ట్ అయ్యమ్మ బుజ్జ తర్వాత పద్మ తెలుసు కదా.
పద్మేసమంటారా?
తమ్మిది తమ్మి తెచ్చుకోలేదు నాకు.
ముగ్గులు కాంపిటీషన్ ఇప్పుడు.
తమ్మిది
మా అక్క గెలిసింది, అన్నయ్య గెలిచింది.
దీని మీదే దాని మీదే అన్ని దాని మీదే.
తీసుకెళ్ళి ముందు అక్కడే
ఏ ఇదిగో ఇక్కడ ఎలా చేస్తారో అలా చూసుకుని చేసుకోండి మీరు.
ఉమ్మ గట్టిగా
వస్తుంది.
ఫస్ట్ నేర్పడానికి
చీర పైకి పద్మ వేసుకోండి. ఒక అరటిపండు తొక్క తీసుకుని అందులో దీపారాధన చేసుకోండి.
చక్కగా
అన్నీ వచ్చాయి బాబా.
పసుపు వేయమ్మా, పసుపు వేసుకో.
చెప్పగానే బాగా చేస్తున్నారు.
వినాయకుని చెయ్యమ్మా.
చిన్న వినాయకుని
అది తమలపాకు తీసి అందులో వినాయకుని కొంచెం పసుపు వేసుకుని
కొంచెం పసుపు వేసుకున్నామా, నీళ్ళు కాలుతో నీళ్ళు పోసుకున్నాం.
ఆ అరటిపండు కూడా అక్కడ అట్టేస్తే అక్కడ పెట్టి అరటిపండు
బొడ్డతో నిలబడుతుంది. రెండు కళ్ళు
పెట్టేవాకులు ఒకటి ఇట్టవు.
లేకపోతే అగరత్తి వెలిగించి వెలిగించి
చోట ఉందా?
అరటిపండు గుచ్చే.
పోక చెక్క ఉందా వదిన? పోక చెక్క ఉందా?
ఏటమ్మా?
ఉంది వద్దు.
పర్వాలేదు వేసేయమ్మా. పొడిగొత్తులు వేసేయండి, మనం తెలుగు
తాంబూలం పసుపు కుంకుమ వేసాక
అదే పని వేసాక వినాయకుడి
అమ్మ పసుపు కుంకుమ వేసారు.
నలిపేసాం కదా, ఒత్తులు వేసాండి అమ్మా.
దగ్గర వేసే పసుపు
అయ్యే
అక్షంతలు
అవి వేసాక తాంబూలం పెట్టాను.
ఈ సైడ్ కన్నా పెట్టేయచ్చు.
గంధం తెచ్చాం కదమ్మా, వేసాను దాంట్లో కొయ్యమ్మా.
ఇప్పుడు నీళ్ళకే పండా అందరూ వేసుకోవాలి కదా.
ఒక పుష్పం పెట్టి ఇలా తినమ్మా.
ఇలా ఇలా అనుకోవచ్చు అంతే అంతే. ఆ పువ్వు అందులో
ఉండి నూనె ఉంటే ఇలా పక్కన పెట్టి కింద పెట్టారు. గంట వేయలేదమ్మా.
వేసాను.
ఇందులో ఉందండి.
దీపారాధన చేయండి. అది కూడా వదిన
హారతి ఇచ్చేది కూడా ఉంది.
హారతి కూడా
అప్పుడే కదా ఆడతాము మేమందరం. ఇప్పుడు ఇంకా వేయాలి కదా.
ఇంకా అందరూ అవ్వాలి కదా, అప్పుడు హారతి ఇవ్వాలి లాస్ట్. ఇంకేమైనా వేయాలండి ఇక్కడ? ఇప్పుడు అన్ని వేసేసావు కదా.
వేసుకున్నామమ్మా, అన్నీ వేసుకున్నావా?
కదా
పాలు వేసావా?
ఇదిగో బొందు తోరం, బొందు కూడా ఉంది. అన్ని ఒకటి ఉంచారండి విడిగాను.
వేసాను వేసాను వేసాను. ఇదిగో ఉన్నదమ్మా.
అవుతుంది, అయిపోయింది,
ఇది ఇవేనండి రెండు తోరాలు బొందు పెట్టానండి.
సరిపోతుంది.
దండం పెట్టుకో అమ్మ.
దండం పెట్టుకో.
మేము ఏ తప్పులు చేసినా క్షమించు. ప్రసాద్ కొబ్బరికాయ కొట్టేసుకో.
ఆ గంట అంటే ఎలా
గంట కొట్టిందమ్మా ఎవరొకరు.
అరటిపండు ఆ ఒలిచిన అరటిపండులో ఎలా చేసి వినాయకుడికి
ఒక అటుపండు పెట్టుకుని అంత దాని మీద కొట్టేసి అక్కడ
ఇంకొకటి.
అది కూడా
వినాయక
చాలు చాలు చాలు.
చాలు మామూలు
రెండు అరటిపళ్ళు ఎట్లేదు. గన్నం మూడేళ్ళు గన్నం
ముచ్చుకు తీసి తీసి పెట్టేది.
పగిలిందమ్మా. దండం పెట్టుకున్నారా? మీరు చేసుకోండి అమ్మా, తర్వాత నేను చెప్తాను కదా, మీరు చేసేసుకోండి.
బొట్టెడతారేమో.
నేను మీరు చేసుకున్నా చేసుకుంటాను.
బానక్క నువ్వు కూడా చేసుకో.
చేసేసుకోండి గబగబా.
అయ్యి ఆవు పాలే
ఆవు పాలు పోద్దారులమ్మా, శుద్ధి అవుతాను కదా పెట్టండి. అక్కడ ఎట్టని పోసుకుంటారు అందరూ జల్దరి చేసి
ఏనండి ఇప్పుడు
జాగ్రత్త అగరత్తు ఎలా తీసుకో తల్లి.
ఇలా తీసుకో.
ఈ పక్కన పెట్టండి ఆవు పాలు కూడా అందరూ వేసుకుంటారు కదా.
జాగ్రత్త అంటుందమ్మా. ఆనిందా? దేవుడికి చెక్కలు చూపించేమ్మా.
ఆడు కూడా వచ్చేస్తున్నాడు.
ఎవర్రా?
వెనకాల వచ్చాడుగా బుడ్డోడు.
ఇదిగోమ్మా, ఇదిగో ఆవు పాలు నీకు బుజ్జి.
నాలుగు
పెట్టండి. అందరం మీరు కూడా చేసుకోండి, అందరూ చేసుకుని మేము చేసుకుని లోపల మా ఐదు అయిపోద్దామా.
వదిలే నువ్వు కూడా మేము మీరు చేస్తారు
దేవుడికి ఇచ్చి ఇచ్చారు.
వెలిగించా
ఆవు పాలు వేసావా?
దండం పెట్టు, దండం పెట్టు. పుట్టదాన్ని తొందర తగ్గిపోవాలి. ఉరుకులు పరుగులు వేసుకుంటూ రావాలి.
కడిగేద్ది కనుక
ఎవరిదాల్లో
మీకు అక్కడ మీకు దీపారాధన ఉందంటమ్మా.
కొబ్బరి చెక్కలు
కొబ్బరి చెక్కలు కాలేసమ్మా.
అగరత్తులు
తీసుకుంటారు పిల్లలు.
నూనె ఎలా పడేసాలి
పట్టుకెళ్ళాను. పట్టుకెళ్తారు వెళ్ళేటప్పుడు తీసుకుంటారు.
పోసే మొత్తం పోసే.
నీళ్ళు ఉండండి, మేమందరం ఇవ్వాలి కదా
ఇప్పుడు ఇది కలబ
రండి, ఒక చెమ్ము నీళ్ళు తెచ్చుకోండి.
తర్వాత.
ఇద్దరు చెరుకు చెమ్ము నీళ్ళు తెచ్చుకోండి, మంచి తెచ్చుకోండి.
అక్కడే మేమందరం వేసుకుంటాం ఒక బిళ్ళ. ఏమా
అయ్యే ఇంటికి పట్టుకోవాలి.
మనం నేను తీసుకోకూడదు అప్పుడే.
ఉండు.
తర్వాత తీసుకుంది కానీ
జాగ్రత్త మన నీళ్ళు.
ఆరతి అందరు తీసుకోండి.
అనేసి.
అమ్మగారు తీసుకుని
పోసేయ్, పోసేయ్, పోయి.
పొయ్యి
గౌరమ్మ గౌరమ్మ అనుకుంటా కలిపి,
ఏమనాలి?
గౌరమ్మ గౌరమ్మ అనుకో చాలు సరిపోతుంది.
గౌరమ్మ.
పోసే మొత్తం
పోసాయి అన్నీ పోసాయి, మొత్తం పోసాయి.
పొయ్యే పొయ్యి మెత్తగా అవుతుంది.
ఇంకేం చేసుకుంటాం,
మెత్తగా అయిపోద్ది.
మెత్తగా అయిపోయి పోసి.
ఏం చేసుకుంటాం? ఆవు కూడా దగ్గరలోనే ఉంది.
ఎక్కడ ఉంది?
అదిగో వాళ్ళు వెళ్ళొస్తున్నారు కదండి. అందరూ చేతులు వేసండి అమ్మా. పోయమ్మ పాలు పోసే
పోసే మొత్తం అది అమ్మ గ్లాస్ దాంట్లో పెట్టండి.
పోసే రండి అమ్మ, అందరూ ఒకసారి చెయ్యేసండి.
గ్లాస్ కూడా కలిపేస్తాం చూడండి. అది
నా చేతిలో పెట్టమ్మా, మీ అందరి చేతులు కలపండి కొద్దిగా.
ఇలా పూజ చేసుకోవడం అయిపోయిన తర్వాత మనం చేసుకున్న ఈ గౌరీదేవి ఉంది కదా, ఈ గౌరీదేవిని అండ్ పూజ సామాన్లన్నింటినీ కలిసి పేరెంటల్ అందరూ కాలువలో కలుపుతారు. ఇలా మూడు సార్లుగా తీసుకెళ్ళి మనం కాలువలో కలపాలి.
తాతకు పేరు వచ్చింది swacharika అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు.
గౌరీదేవిని కాలువలో కలిపేసిన తర్వాత మనం పూజ చేసిన ప్లేస్లో ఇలా వాటర్ వేసి మొత్తం శుభ్రం చేయాలి. ఎందుకంటే ఈ ప్లేస్ని మళ్ళీ ఎవరూ తొక్కకూడదు, మనం చేసిన పూజ సామాన్ని, ఆ మట్టిని.
ఏం చేస్తారు
మా ఛానల్లో పెట్టుకుంటా.
ఛానల్లోనా? ఛానల్లోకి ఏమి అవార్డులు ఇస్తావా? మరి మా అందరికీ అవార్డు ఇస్తారా?
మేమేమో
దండం పెట్టేసుకోండి అమ్మా అందరూ.
పూజ అయిపోయిన తర్వాత అందరితో కలిసి ఒక ఫోటో. నెక్స్ట్ మనం ఆవుని పూజించుకోవాలి కదా, సో అందరం కలిసి ఆవు దగ్గరికి అయితే బయలుదేరాం.
అలా మీరు కూడా వెళ్ళిపోండి, అలా వచ్చేసి.
ఇయ్యమ్మా.
పండు జాగ్రత్త ఇటుండు. పండు నీటుండు, మన కాలు కాలు లేపుతుంది.
కొమ్మికేసి కొమ్మికెలా చుట్టే ఎదర కూడా దండం పెట్టుకోబెట్టు
నెక్స్ట్ గోమాత పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఇంటి దగ్గర పూజ చేసుకోవాలి. దానికోసం అరేంజ్మెంట్స్ అయితే స్టార్ట్ చేశారు. నేను పార్ట్ వన్ వీడియోలో చెప్పాను కదా, కుడుములు బిల్ల కుడుములు బూడిద గుమ్మడాకుల్లో పెట్టి వాయనం ఇవ్వాలని, వాటిని సర్దుతున్నారు. ఆరుగురు పేరెంటాలు కదా, ఫస్ట్ లైన్లో చూడండి ఆరు వర్ ఆరు వరుసల్లో మీకు కుడుములు పెట్టారు. తర్వాత అన్ని బిల్ల కుడుములు. ఈ కౌంట్ అనేది ఎగ్జాక్ట్గా నాకు తెలీదు, మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, కనుక్కొని చెప్తాను. ఈ ఫస్ట్ లైన్లో కనిపిస్తున్న జ్యోతులన్నీ పేరెంటాలు, ఆరుగురు పేరెంటాలు వెలిగించాలి. ఈ సెకండ్ లైన్లో బిల్ల కుడుము మీద ఉన్న జ్యోతులన్నీ ఎవరైతే ఈ వ్రతం చేసుకుంటున్నారో, I mean ఈ తద్ది తీర్చుకుంటున్నారో వాళ్ళు వెలిగించాలి. నాతో పాటు మా కజిన్స్ కూడా తద్ది తీర్చుకుంటున్నారు అని చెప్పాను కదా, ఇటు సైడ్ వాళ్ళు అరేంజ్ చేసుకున్నారంతా. వాళ్ళకి పతి వాయినాలు. వాళ్ళది ఇది ఫస్ట్ తద్ది కాదు, ఆల్రెడీ వాళ్ళకి ఫస్ట్ తద్ది అయిపోయింది. ఇది I think third fourth అనుకుంటా. మొత్తం ఐదు తద్దులు తీర్చుకోవాలి గోదావరి సైడ్ మా ఆచారం ప్రకారం. ఈ పూజ ఆరు దాటిన తర్వాత స్టార్ట్ చేయాలండి. సో దానికోసం ముందుగానే అన్నీ సెట్ చేసి పెట్టేసుకున్నాం. నెక్స్ట్ మా కజిన్ సిస్టర్ వాళ్ళ అత్తయ్య గారు మాట్లాడతారు, వినండి.
ఇప్పుడు మాట్లాడలేదు మరి, ఇదే మొదటిసారి.
మాట్లాడండి. మీరందరూ సైలెంట్గా ఉండండి. అప్పుడు
శుక్లాంబరధరం విష్ణు శశినారాయణ జాయ సర్వవిఘ్నోపశాంతి. నేను పడుతుందని మందిరం ప్రసన్నవదనం. జయ గురుదత్త శ్రీ గురుదత్త అమ్మ విఘ్నరాజ.
కొంచెం గట్టిగా చెప్పండి.
మా atlataddi కార్యక్రమం చేసుకుంటున్నాం. వినాయకుడి స్వామిని నా విఘ్నరాజ, మేము atlataddi కార్యక్రమం చేసుకుంటున్నాము. ఈ నోము సక్రమంగా ఫలించి మమ్మల్ని అందరినీ ఆశ్రయించి దీవించు. మేము చేసుకున్న పూజ అందరికీ ఇదగా నచ్చాలి అని చెప్తున్నానమ్మా, అంతేనా? అందరు చూడండి అమ్మా. ఫస్ట్ ఎలా చేసుకోవాలంటేనమ్మా, ఐదు ఉండ్రాలు చేసుకుని ఐదు బొందులు వేసుకుని ఐదు వండలు పసుపు వండలో వేసుకునమ్మా దేవుడి దగ్గర పెట్టు మంచం మీద ముందే తోరణాలు అందించేసుకోవాలి. ముందు ఇలా కాకుండా పేపర్ మీద రాసుకుంటే మనకు తెలుస్తుంది.
అత్తయ్య గారితో పూజా విధానం అంతా చెప్పించి వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకున్నాం, బట్ కుదరలేదు, దానికోసమే ఇదంతా.
తెలియాలి కదమ్మా, మరి ఎలా చేసుకోవాలని ఎలా తెలుస్తుంది? ఇప్పుడు రెండు బొందులని రెండు తోరణాలమ్మా ఇలా కట్టుకోవాలి. కాలకాడికి ఉండాలి తద్దుకో బొందు తోరణం పట్టుకెళ్ళాలి, అటు తద్దుకో బొందు తోరణం పట్టుకెళ్ళాలి. మీరు ఇలా తోరణం ఇలా గోమాతకో తోరణం బొందు పట్టుకెళ్ళాలి అని ఎవరైనా చెప్పాలి కదా. మరి మేము ఎలా చేస్తాము? ఇలా చేసుకోవాలమ్మా. ఫస్ట్ వినాయకుడిని పెట్టుకోవాలి, గౌరవం పెట్టుకోవాలి, పార్వతీ పరమేశ్వర ఫోటో పెట్టుకోవాలి, ఇలా చేసుకోవాలి చెప్తాము.
బొ- ఎలా అప్పుడు దీనికి దీనికి యాడ్ చేయాలి.
తర్వాత మీరు మాటలు చెప్తారు కదండి, బొందులు ఫోటోలు.
బొందంటే ఏంటో మనం ఎలా చూపిస్తాం.
నెక్స్ట్ ఆరైపోయింది. ఆరింటి తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేసాం.
ఒక కవర్ పెట్టి తలగుచ్చుకోండి. వినాయకుడి కాడ పూజ చేసుకోండి. అలా కూడా ఇలా పెట్టేసి అవి కట్టుకోండి. పసుపు కుంకుమ వేసుకో, దాన్ని పెట్టుకో వినాయకుడికి. మీరందరూ పసుపు కుంకుమ వేసుకుని దాన్ని పెట్టుకోండి. పెట్టావు వినాయకుడి పొద్దున్న గౌరీదేవికి వినాయకుడికి పసుపు కుంకుమ వేసి పెట్టుకో.
పాదాలు కాడ వేయాలమ్మా,
అక్కడ వినాయకుడికి అక్కడక్కడ
పండు పాదాల దగ్గర వేయాలంట.
మీద వేయకూడదు, మీద వేయకూడదు, పాదాల కాడ వేసుకోవాలి.
పసుపు కుంకుమ
అది
గౌరీ కూడా వేయమ్మ పసుపు కుంకుమ. మీకు ఇచ్చాను కదా, ముందు వినాయకుడు పూజ చేశాను మీరు ఇద్దరు దగ్గరికి జరుగుమా నువ్వు వినాయక చేసే ముందు చదువుకోండి. రెండు అరటిపళ్ళు ఇచ్చారమ్మా. రెండు
పండు ముందు ఫస్ట్ లైన్ వెలిగించుకోపోయావా?
ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ వెలిగి ఫస్ట్ లైన్
నేను
చే ఆహా, చేతి మీదకి వస్తుందేమోనని.
మేము వెలిగించాం.
బాబాయ్ నెయ్యి వేసుకోండి ఫస్ట్. అవి మేము వెలిగించుకుంటామమ్మా.
అవి మేము వెలిగించాలి. సెకండ్ లైన్ తను వెలిగించాలి. ఇగోండి.
దగ్గరికి
నేను దీపారాధన చేసుకుని పూజ చేసుకుని ఈ సెకండ్ లైన్లో ఉన్న దీపాలన్నీ వెలిగించేసాను. ఇప్పుడు నా తర్వాత నా కోసం ఉన్న ఆరుగురు పేరెంటాలు ఉన్నారు కదా, వాళ్ళు ఈ ఫస్ట్ లైన్లో వెలిగిస్తారు. ఇటు సైడ్ మా కజిన్స్ పతివాయనాలు తీర్చుకుంటున్నారు అన్నాను కదా, సో వాళ్ళది ఆల్మోస్ట్ అయిపోయింది. పతివాయనాలకి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి, ఈజీగానే ఉంటుంది. ఫస్ట్ టైం తీర్చుకున్నప్పుడే మనకి చాలా ప్రాసెస్ ఉంటుంది, మనం అన్నీ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. తర్వాత చేసుకునేవన్నీ కొంచెం పర్లేదు.
మామకు బొట్టు, మీ అమ్మ కూడా పెట్టు, దండం పెట్టు. ఆ పళ్ళలో పెట్టు ఇద్దరు.
మనం ఆరుగురు పేరెంటాలకి వాయనం ఇవ్వాలి కదా, అదేనండి ఆ కుడుములు, బూరెలు, పళ్ళు, బెల్ల, పాల తాలికలు, పీసెస్ ఇవన్నీ ఇలా ముందుగానే పక్కన సర్ది పెడుతున్నారు. వన్స్ ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత తర్వాత మనం ఈ ఈ వాయనం అనేది పేరెంటాలకి ఇవ్వాలి.
ఇంకమ్మా అందుకున్నానమ్మా.
చూసారా? చూడండి, తర్వాత మళ్ళీ
అదంతా బయట పెట్టేసిరా.
పూజ అయిపోయింది కదా, నెక్స్ట్ చుక్కొస్తే చూసి దండం పెట్టుకోవాలి. రోజంతా ఉపవాసం ఉన్నాం కదా, ఈ చుక్కను చూసి దండం పెట్టుకున్న తర్వాత భోజనం చేయాలి.
అంటే ఇంకా
ముందు వాయనాలు ఇప్పించమ్మా.
ఏది పాప?
ఇందమ్మ వాయనం, ఇందమ్మ వాయనం, ఇందమ్మ వాయనం.
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఏమనాలంటే నువ్వు ఎవరిదమ్మా నువ్వు అడగాలి.
ఎవరిదమ్మ?
నేను అడగాలి.
నువ్వు అడిగితే నువ్వు ఏమనాలి? గౌరీదేవి వాయనం అమ్మ అనాలి.
ఈ వాయినం ఎవరిదమ్మా?
ఈ వాయనం గౌరీదేవి.
ఈ వాయినం ఎవరిదమ్మా?
ఈ వాయనం గౌరీదేవి. ఈ వాయనం గౌరీదేవి.
ఇలా మనం పేరెంటాలందరికీ వాయినాలు ఇవ్వాలి.
ఈ వాయనం ఎవరిదమ్మా? ఈ వాయనం గౌరీదేవిదమ్మా. ఈ వాయనం ఎవరిదమ్మా? ఈ వాయనం గౌరీదేవి. ఈ వాయనం ఎవరిదమ్మా? ఇస్తానమ్మా వాయనం. ఈ వాయనం గౌరీదేవిదమ్మా.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ
పుచ్చుకుంటున్నమ్మ వాయనం. ఈ వాయనం ఎవరిదమ్మా?
ఈ వాయనం గౌరీదేవిదమ్మ.
ఈ వాయనం ఎవరిదమ్మా?
ఈ వాయనం గౌరీదేవిదమ్మ.
ఈ వాయనం ఎవరిదమ్మా?
ఈ వాయనం గౌరీదేవిదమ్మ.
నెక్స్ట్ మా మోడల్స్ వస్తున్నారు చూడండి. మా అక్క వాళ్ళు చాలా బాగా కోఆపరేట్ చేశారు. అంతేకాదు అందరూ హెల్ప్ చేయడం వల్ల ఈ పూజ చాలా బాగా జరిగింది.
రండి రండి రండి.
ఇవి నేను పేరెంటాలకి ఇచ్చిన వాయినాలు. కుడుములు, బూరెలు, అరటిపళ్ళు, పళ్ళు, ఇత్తడి పళ్ళెం, కుంకుమ భరణ, గోరింట గిన్నె ఇవన్నీ.
ఇవి ఇక్కడ వేసారండి. ఈమె చెల్లెలకి వేసింది ఇక్కడ.
పూజ అయిన తర్వాత పూజ చేసిన తోరణాలు ఫస్ట్ నేను కట్టించుకుని నా తర్వాత మా ఇద్దరు చెల్లెలకి తోరణాలు కట్టాను. అంతేనండి, ఇలా మా అట్లతద్ది చాలా బాగా జరిగింది. I hope మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
కొంచెం మంచి బుద్ధి.
Thanks for watching. Always be kind and positive.